హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో మరి కళ్ళు చెమర్చే ఎపిసోడ్ రాబోతుంది. రక్తంతో తిలకాన్ని మరి శారదకి కృష్ణప్రసాద్ దిద్దాడా? అది భూమి చేసిన ప్లాను సూపర్ సక్సెస్ అయిందా? నువ్వు సూపర్ భూమి. మరి కాబోయే మేనమామ అత్తయ్యలని కలిపిన క్రెడిట్ మరి భూమికి వస్తుందా? భూమి వారెవా అనిపించాల్సిందే. ఈ ఎపిసోడ్ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి గగన్ తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. నేను చేసిన పని కరెక్టే కదా? అమ్మకి మెసేజ్ పెట్టడం ఏంటి? అసలు ఆ మనిషి ఏ రోజైనా మా కుటుంబానికి వాల్యూ ఇచ్చారా? అసలు అంత మోసం చేసి అమ్మని జీవితంతో ఆడుకున్నారు. కాబట్టి నాకు నా జీవితంలో తండ్రి అనే పదానికి అర్థమే లేదు అని చెప్పి ఈరోజు అమ్మ గుర్తొచ్చిందనమాట. పెళ్లి రోజు శుభాకాంక్షలు అని పెడుతున్నాడు ఆ పెద్ద మనిషి. ఒక మనిషి ఏమో పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తారు, ఇంకొక మనిషి వచ్చి మా అమ్మదే తప్పు, అమ్మనే తిప్పుకుంటుంది అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడి వెళ్తారు. అసలు ఇద్దరు పెద్ద మనుషులకి ఏమాత్రం బుద్ధి లేదు, వీళ్ళకి సరైన సమాధానం చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. అసలు ఈ ఇంట్లో ఎప్పుడు నా మాటకి ఎదురులేదు, అలాంటిది మొదటిసారి శరత్చంద్ర నా మాటని రిజెక్ట్ చేసి ఆ కృష్ణప్రసాద్కి వంత పాడాడు. అసలు ఇదంతటికి కారణం ఆ కేపీనే కదా. వీడికి మామూలుగా ఉండకూడదు. అసలు వాళ్ళు బయటికి వెళ్ళాలని నేను ప్లాన్ చేసి వాడిని రమ్మని పిలిపించిందే నేను. అలాంటిది ఇప్పుడేమో వద్దు అని చెప్పి పెళ్లి కాకముందు వెళితే తప్పు అన్నట్టు నీతి వాక్యాలు చెప్పి నన్ను కావాలని నా భర్త దగ్గర ఇరికిస్తాడా? చూస్తా, ఎలా ఇరికిచ్చి సేఫ్ అయిపోతాడో నేను చూస్తా. అసలు ఈ కృష్ణప్రసాదు మా డబ్బు తింటూ కూతుర్లను చదివించుకుంటూ మా ఆఫీస్లో పనిచేస్తూ ఇంతగా ఇంతగా పెరిగింది అని అంటే ఈ మధ్యకాలంలో ఆ శారదతో బాగానే ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఇంటికి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఏమో త్వరలోనే ఆ ఇంటికి వెళ్ళిపోతే మొత్తం రహస్యాలన్నీ బయటపడిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏదో రకంగా ఈ విషయం మీద ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా వెంటనే అక్కడికి నక్షత్ర వస్తుంది. హాయ్ మమ్మీ అనగానే, ఏంటి మమ్మీ డల్గా ఉన్నావు అని చెప్పి అనగానే, ఏం లేదు, ఏదో జరిగింది మమ్మీ ఇంట్లో, చెప్పండి మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఏం లేదన్నానా అనగానే ఏం లేదు కాదు ఉంది అని చెప్పేసి అంటుంది. అవును ఉంది. అసలు ఈ రోజున మీ డాడీ దగ్గర మీ మామయ్య నన్ను అడ్డంగా ఇరికించేశాడు తెలుసా అని చెప్పేసి అంటుంది. ఓహో అదా, పోనీలే మమ్మీ, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంకా పెళ్లి పనులు చాలా ఉన్నాయి కదా, దాని మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం. మన టార్గెట్ మన ఇంట్లో వాళ్ళు కాదు, ఆ భూమి అని చెప్పేసి అంటుంది. భూమినా? అవునే, నాకు కూడా మర్చిపోయాను అనుకున్నావా ఏంటి? మీ నాన్నగారిలో కొంచెం కొంచెం మార్పు వస్తుంది. ఇవాళ ఈ విషయంలోనే కాదు, ఆ భూమి విషయంలో చాలా గట్టిగానే ఆ అమ్మాయి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో అని పద్దాక ఆయనకు అదే ధ్యాసలో ఉన్నారు. అతన్ని ఆ ధ్యాసలో నుంచి తీసుకురావాలంటే మనమే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కృష్ణప్రసాదు అయ్యో మార్నింగ్ అంతా ఫోన్ చేస్తే శారద లిఫ్ట్ చేయనే లేదు, ఒకసారి లిఫ్ట్ చేసి తనతో మాట్లాడాలి, ఫోన్ చేసైనా విషెస్ చెప్పాలి. శారద నా జీవితంలో ఒక అద్భుతం, ఒక వరం. నాకు అనేకాని జీవితంలో ఉన్నప్పుడు తను నన్ను ఎంతో ప్రేమగా చూసుకొని నా బాధలన్నింటినీ తను మోస్తూ, భారాన్ని మోస్తూ నన్ను ఒక ఉద్యోగస్తుడిగా చేసింది. అలాంటి దేవతని దూరం చేసుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. కనీసం పెళ్లి రోజన్నా నా కోసమే అలా ఉండిపోయిన శారదకి విషెస్ అన్నా చెప్పాలి అనుకున్నాను. ఆ ఇంట్లో గగన్ కారణంగా పాపం శారద నాతో మాట్లాడలేకపోతుంది. ఆ గగన్ రోజు రోజుకి అమ్మని ఎక్కువగా కంట్రోల్ చేసేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగను తన దగ్గర నుంచి ఫోన్ లాక్కున్న తర్వాత భూమిలో ఒక రకమైన ఆలోచన వస్తుంది. అసలు ఇదేం మనిషి, నేను ఆడపిల్లన సంగతి కూడా మర్చిపోయి ఫోన్ ఒకటే దృష్టిలో పెట్టుకుని అలా వచ్చేసాడేంటి అని చెప్పేసి కొంచెం గగన్ కోసం ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా గగన్ పద్దాక గుర్తుకొస్తూ ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అలా ఉండేసరికి తనకి ఒక రకంగా నేను చేసిందే తప్ప ఫోన్ ఇచ్చేయాల్సిందా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంకా శారద, అమ్మా భూమి వచ్చి భోజనం చేయమ్మా, నీకోసం ఇక్కడే ఉన్నాను అని చెప్పేసి అంటుంది. ఆ వస్తున్నాను ఆంటీ అని చెప్పేసి పరుగు పరుగున తీసుకుని కిందకు వస్తుంది. ఇంకా ప్లేట్లో అన్నం అది పెట్టి వడ్డిస్తుంది. వడ్డిస్తుంటే అన్నం తినబుద్ధి కాకుండా అలా చూస్తూ ఉంటుంది భూమి. ఏం భూమి ఏమైంది అని చెప్పి అనగానే, ఏం లేదా ఆంటీ, నాకు ఒక చిన్న సమస్య అని చెప్పేసి అంటుంది. సమస్య అయితే నాతో చెప్తే నేను తీర్చుతాను కదమ్మా అని చెప్పి అంటే మీరేమన్నా అనుకుంటారేమోనని. చూడు భూమి, నన్ను పరాయి వాళ్ళు అనుకుంటే ఏమన్నా అనుకుంటారని సంకోచం ఉండొచ్చు, కానీ నువ్వు నాకు సొంతగా కావాల్సిన మనిషిలాగా నువ్వు చేసే ప్రతి పని నాకు ఉంటుంది. నీ అంత ధైర్యంగా నేను ముందుకు ఒకప్పుడు వేయలేకపోయానమ్మా. నీ ధైర్యాన్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది. నువ్వు మాట్లాడే మాట ప్రతి మాట నాకు నచ్చుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అవునా ఆంటీ, ఈ రోజుల్లో ధైర్యంగా లేకపోతే మనల్ని ఒక ఆట ఆడుకుంటారు. అవునా ఆంటీ, ఈ రోజుల్లో ధైర్యంగా లేకపోతే ఒక ఆట ఆడుకుంటారు. ఏదేమైనా ధైర్యమే మనకి మనోధైర్యాన్ని ఇస్తుంది. నిన్ను చూస్తే నాకు అదే అనిపిస్తుందమ్మా. నిజంగా ఆడపిల్లలంటే ఇలాగే ఉండాలి. లేచింది లేడికి పరుగులాగానే ఉండాలి. నాకు ధైర్యం ఉన్నా ఒక్కొక్కసారి అలా ఉండిపోవడం వల్లే నా జీవితం ఇలా అయ్యిందేమో అని చెప్పి మనసులోనే అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే తనకి ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే ఇంకా లిఫ్ట్ చేయండి ఆంటీ, అంకుల్ గారే అయ్యుంటారు, ఇప్పుడు అతను లేరు కదా, మీరు ఇప్పుడు లిఫ్ట్ చేయండి అని చెప్పేసి అంటుంది. ఇంకా హలో అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా కృష్ణప్రసాదు, శారద ఏం చేస్తున్నావు, మన పెళ్లి రోజు ఇన్ని సంవత్సరాలు అయిందా అని చెప్పేసి అనుకునే లోపలే కాలం గడిచిపోయింది శారద, నన్ను క్షమించు శారద అని చెప్పేసి అంటాడు. అయ్యో ఎందుకండి అనగానే, ఏం లేదు, నీ జీవితం ఇలా అయిపోవటానికి కారణం నేనే కదా శారద అని చెప్పేసి అనగానే, ఇప్పుడు నాకేమైందండి, నా కొడుకుతో కూతురుతో బాగానే ఉంటున్నాను కదా, ఆనందంగానే ఉన్నాను అని చెప్పేసి అంటుంది. నువ్వు అంటున్నావు కానీ నీ ముఖంలో కానీ నీ మాటల్లో కానీ ఆనందమే లేదు శారదా. అది ఒకప్పుడు మన ఇద్దరం ఇష్టపడి ప్రేమించుకుని చేసుకున్న పెళ్ళి, కానీ జీవితంలో మనకి దేవుడు ఒక పెద్ద శిక్ష వేశాడు. పెళ్ళి, ఇద్దరి పిల్లలు పుట్టిన తర్వాత నీకు నాకు దూరం అయిపోయింది బంధం. కానీ నాకెప్పుడు నా మనసులో మొదటి స్థానం నీకే శారదా అని చెప్పేసి మాట్లాడుతూ, పెళ్లి రోజు నాడు ఎప్పుడు నీకు నేను పసుపు చీరనే తీసుకొచ్చి ఇచ్చేవాడిని, ఆ పసుపు చీర కట్టుకునేదానివి, ఇప్పుడు కూడా అదే పసుపు చీర కట్టావా శారదా అని చెప్పి అనగానే, ఏమండి అని అనే లోపల అక్కడి నుంచి అపూర్వ ఆ మాటలన్నీ వింటుంది. ఏంటి ప్రణయ కలాపాలా, పసుపు చీర కట్టుకున్నావా శారదా అని అడుగుతున్నాడు. అసలు ఇంట్లో మీరా సంగతే మర్చిపోయినట్టున్నాడు. వీడికి మామూలుగా లేదు, రోజు రోజుకి కొమ్ములు పెరిగిపోతున్నాయి. అసలు ఇంటికి వెళ్ళొద్దని చెప్పి రాద్ధాంతం జరుగుతూ ఉంటే తనకి ఫోన్ చేసి పెళ్లి రోజు విషెస్ చెప్తాడా అని చెప్పి చెయ్యి మధ్యలో తలుపు దగ్గర ఉంటే తలుపుని బలవంతంగా వేసేస్తుంది. ఇంకా వేళ్ళు ఒకేసారి రక్తం కారిపోతూ మరి దెబ్బ తగులుతుంది కృష్ణప్రసాద్కి. ఒక్కసారిగా అమ్మా అని పెద్దగా గావుకేక పెట్టంగానే శారదకి గుండె పగిలినంత పనవుతుంది. ఏమండి ఏమండి అని చెప్పేసి అంటుంటే ఫోన్ మాట్లాడలేక కథ లైన్లోనే ఉంటుంది శారద. ఇంకా ఏడ్చుకుంటూ చేతిని ఇలా పట్టుకుని డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా అందరూ డాడీ డాడీ ఏమైంది డాడీ ఏమైందండి అని చెప్పి, ఏమైందిరా ఎందుకు ఇలా బ్లడ్ వస్తుందని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా అపూర్వ అక్కడికి వస్తుంది. తలుపులో చెయ్యి పడిపోయింది, నేనే తలుపేశాను అని చెప్పేసి చెప్పడానికి చెప్దామా అని చెప్పి అనిపిస్తుంది. కానీ వీళ్ళందరి దృష్టిలో నేను చెడ్డైపోతాను అని చెప్పేసి అయ్యో ఏం జరిగింది అన్నట్టుగా శృతి కలిపేస్తుంది. కానీ కృష్ణప్రసాద్కి తెలుసు తను కావాలని ఆ తలుపుని వేయటంతో తన చెయ్యి ఇంత ఘోరమైన పరిస్థితిలోకి వచ్చిందని. ఇంకా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పి గబగబా అది దానికి చిన్న సర్జరీ లాంటిది కూడా చేయాలనిపిస్తుంది. ఎందుకంటే పాప 4 వేళ్ళు కూడా తలుపు సందులో బాగా ఇరుక్కుపోతాయి అన్నమాట. ఇంకా హాస్పిటల్కి అప్పటికప్పుడు తీసుకెళ్ళి అడ్మిట్ చేస్తారు. ఫోన్లో ఉన్న శారద ఇంకా ఏదో జరిగింది, తనని అర్జెంటుగా నేను చూడాలి, తనకి బాధలో ఉన్నారు, హలో అని కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉండిపోయారు, నా వల్ల కాదు, ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఆయన చూడాల్సిందే అని చెప్పేసి భూమి దగ్గర అంటూ ఉంటుంది. అయ్యో ఆంటీ ఏం అవ్వదా ఆంటీ, కంగారు పడకండి, నేను కనుక్కుంటాను కదా ఆంటీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వెంటనే కృష్ణప్రసాద్ని హాస్పిటల్ తీసుకుని బయలుదేరి వెళ్ళంగానే డాక్టర్ గారు అయ్యో ఏమైంది ఇంతలా జరిగిందేంటి అని చెప్పేసి అంటంతో అక్కడ అపూర్వ చిన్న అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందండి, అడ్మిట్ చేసుకోండి అని చెప్పేసి అనగానే అర్జెంటుగా చిన్న సర్జరీ చేసి తనకి బ్యాండేజ్ అది వెయ్యాలండి అని చెప్పేసి అనగానే వన్ డే అయితే హాస్పిటల్లో ఉండాలి అని చెప్పి చెప్తారు. సరేనండి అని చెప్పేసి లోపలికి వెళ్ళిన తర్వాత తనకి అంతా క్లీన్ చేసి చిన్న చిన్న కుట్లు వేసి చేతికి కట్టు కట్టి రెస్ట్ రూమ్లోకి పంపిస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా మీరా, అపూర్వ అందరూ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎలాగైనా సరే నేను అతన్ని చూడాలి అని చెప్పి పట్టుబడుతుంది శారద. ఇంకా శారద కోసం నేను మిమ్మల్ని తీసుకెళ్తాను ఆంటీ, మిమ్మల్ని అంకుల్ని నేను చూపిస్తాను కదా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తూ ఉంటే ఇప్పుడు ఇంకా గగన్ విషయంలో కూడా శారద ఆలోచించదు. ఎప్పుడైనా సరే ఒక లిమిట్ అనేది ఉంటుంది ఎవరికైనా సరే. తన భర్త తనకి దూరమై 25 ఏళ్ళు అయిపోతుంది. కానీ ఎక్కడైనా క్షేమంగా ఉంటే చాలు అనుకుంటున్న శారద ఇప్పుడు తన భర్తని కళ్ళారా చూసే భాగ్యం లేదు. అలా అని చెప్పి ఏం జరిగిందో తెలీదు. పాపం ఒక్కసారిగా ఏదో ప్రమాదం జరిగిన కేకలు, ఫోన్లో మీరా ఆ రక్తం కోసం మాట్లాడుతూ ఉంటుంది. ఇవన్నీ నిజంగా ఏ భార్యకైతే మాత్రం కంటనీరుగా ఉండదు. చాలా హృదయ విదారకంగా అనిపిస్తుంది శారద పరిస్థితి. కొడుకుకు తెలిస్తే ఊరుకోరు. అలా అని చెప్పి భర్తని వదులుకోలేదు.
తను 25 ఏళ్లుగా మూగ ప్రేమతో తన మనసులోనే తన భర్తని గుడి కట్టుకుంటూనే ఉంది. ఎక్కడున్నా ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటే చాలనుకుంటున్న శారదకి మరి అకస్మాత్తుగా జరిగిన ఈ యాక్సిడెంట్ తెలిసి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా భూమి తనకి మాటిస్తుంది, ఎలాగైనా అంకుల్ని మీ దగ్గర తీసుకువెళ్ళి మీకు చూపిస్తాను అని చెప్పి మాటిస్తుంది. ఇంకా అలా అనగానే సరే పద వెళ్దాం అని చెప్పేసి భూమిని తీసుకుని బయలుదేరుతుంది. భూమి శారద ఇద్దరు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. హాస్పిటల్లో అక్కడ మీరా దగ్గర అపూర్వ రూమ్కి అడ్డంగా ఉంటుంది. ఇంకా అలా చూసి, అమ్మో అపూర్వ ఉంటే నన్ను చూడనిస్తుందా, చాలా పెద్ద గొడవ పెడుతుంది, రానివ్వదు భూమి అని చెప్పేసి అంటుంది. ఒక్క నిమిషం ఆంటీ, ఇంత దూరం వచ్చాము, ఎలా వదులుకుంటాను, నేను ఎలా వదిలేస్తాను, మీరు ఖచ్చితంగా అంకుల్ని చూస్తారు, చూసి తీరతారు, నేను తీసుకెళ్తాను, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పేసి అక్కడ వెయిట్ చేయమంటుంది. ఇంకా అప్పుడు అదే సమయంలో నర్సు తన దగ్గర ఉన్న పేషెంట్కి ఇంజెక్షన్ చేయాలని చెప్పేసి అనుకుంటుంది. ఎనస్థీషియా ఇచ్చే పేషెంట్కి ఎనస్థీషియా ఇవ్వాలనుకుంటుంది అనమాట. అది ప్లేట్లో పట్టుకుని వెళ్తుంటే భూమి వెనకాలే వెళ్తుంది. ఎలాగోలాగా ఆ సిరంజిని తీసుకుంటుంది. తీసుకుని ఇప్పుడు చూడండి ఆంటీ, నేను దీన్ని ఏం చేస్తాను అని చెప్పి గుంపులో గోవిందంలాగా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ అపూర్వ చేతి మీద ఇంజెక్ట్ చేసేస్తుంది. చేసేసి లోపలికి పక్కకి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా గుచ్చుకున్నట్టు అనిపించిన అపూర్వ ఏదో తగిలింది, ఏమైంది నాకు, ఏమైంది అని చెప్పి ఇలా ఇలా అంటూ ఉంటుంది. ఏంటి వదినా, ఏమైంది వదినా, ఏమైంది మీకు అనగానే, ఏం లేదు మీరా, ఏదో ఇంజెక్షన్ చేసినట్టుగా గుచ్చుకున్నట్టు అనిపించింది ఈ లోపల అనేసరికి కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి, స్పృహలో కోల్పోతుంది, ఒకసారిగా కింద పడిపోతుంది. ఇంకా వెంటనే మీరా, అమ్మో వదినా ఏమైంది వదినా, లేవండి వదినా, అయ్యో డాక్టర్ గారు నర్సు చూడండి మా వదినకి ఏమైందో అనగానే వెంటనే వచ్చి అపూర్వని తీసుకుని వేరే రూమ్లోకి షిఫ్ట్ చేస్తారు. అపూర్వని మంచం మీద పడుకోబెట్టి పల్స్ అది చెక్ చేస్తూ ఉంటారు. ఇదే మంచి సమయం అని చెప్పి మీరా కూడా అక్కడికి వెళ్తుంది. ఇంకా అక్కడ ఎంట్రన్స్లో ఎవరూ లేకపోయేసరికి శారదని, రండాంటీ మీ భర్తని మీరు కళ్ళారా చూడండి, మీ బాధంతా చెప్పుకోండి అని చెప్పేసి తీసుకొస్తుంది. ఇంకా వెంటనే శారద లోపలికి వెళ్ళి చూసి, ఏంటండి ఇలా జరిగిందేంటి? అయ్యో శారద నువ్వొచ్చావేంటి, నిన్ను చూస్తే వాళ్ళు మామూలుగా ఉండదు, వద్దు శారద అనగానే ఇంకా అప్పుడు అనిపిస్తుంది మనకి, తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు వేసిన బంధం అని చెప్పి బ్యాక్డ్రాప్లో ఒక పాట అనేది వస్తుంది. అది ఎవరికన్నా మనకి కన్నీళ్ళు పెట్టుకునేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే 25 ఏళ్ల నుంచి వాళ్ళిద్దరి జీవితాలు సమాంతర రేఖల్లాగా ఉన్నాయి. ఈ రోజున పెళ్లి రోజున తన చేతి గాయాన్ని దగ్గర నుంచి పట్టుకుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది శారద. ఇంకా శారదకి తన రక్తంతోనే బొట్టు పెట్టి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పి మరి తన బాధ వాళ్ళిద్దరినీ అలా కలుపుతుంది భూమి. ఇంకా లోపల ఎలా ఉంటారు అంకుల్ అని చెప్పి డోరు ఓపెన్ చేసి తొంగి తొంగి చూస్తుంది. మరి వాళ్ళిద్దరూ ఒకరి చేతిని ఒకరు పట్టుకుని కృష్ణప్రసాద్ మొహం మరి భూమి చూస్తుందా? భూమి చూస్తే గనక తను ఎదుగుతున్న వ్యక్తి ఇతనే అని తెలిస్తే సంతోషం పట్టలేకుండా ఉంటుంది. తన ప్రశ్నకి సమాధానం కృష్ణప్రసాదే కాబట్టి చూస్తే బావుండు అని చెప్పి మనకు అనిపిస్తుంది. కానీ అక్కడ మరి ఇద్దరు ఒకరికొకరు చేతులు ఇచ్చుకునే ధోరణిలో కృష్ణప్రసాద్ని మరి భూమి చూసిందా? ఇంకా అక్కడ ఇంకా బయలుదేరి శారదా, వాళ్ళు ఎవరైనా వస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అనగానే బయటికి వస్తుంది శారద. శారద రాగానే ఇంకా ఆనందంతో తేలిపోతూ భూమిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మరి భూమి కూడా ఆనందంతో ఆంటీని కూడా హగ్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఏమైంది అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. మరి గగన్ ఊరుకుంటాడా ఇంత జరిగిన తర్వాత?